వీక్షకులకు స్వాగతం, నమస్కారం. 1000 రోజులకు పైగా విశాఖ ఉక్కు కార్మికులు ధర్నాలు చేసినా, నిరసన తెలియజేసినా వారిని పలకరించిన పాపాన పోలేదు జగన్మోహన్ రెడ్డి. అలాగే 1635 రోజులు అమరావతి రైతులు దీక్షలు చేస్తే, తమ నిరసన వ్యక్తం చేస్తే పరదాలు కప్పుకుని తిరిగాడు తప్ప కనీసం వాళ్ళ వంక కూడా చూడలేదు జగన్మోహన్ రెడ్డి. నేడు ఉప్పాడలో పల్లెకారులు 2 రోజులు నిరసన తెలియజేస్తే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, హోంమంత్రి వంగలపూడి అనిత వారి వద్దకు వెళ్ళి వారి సమస్యలు తెలుసుకుని పరిష్కరించే దిశగా వారితో చర్చలు జరుపుతూ మాట్లాడుతున్నారు. ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు వారిని అడిగి ఇద్దరి మధ్య వ్యత్యాసాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రాజేష్ గారు.
నమస్కారం.
నాడు జగన్మోహన్ రెడ్డి అమరావతి రైతులను కానీ విశాఖ ఉక్కు కార్మికులను కానీ పట్టించుకున్న పాపాన పోలా. ఇవాళ 2 రోజులు నిరసన తెలియజేస్తేనే ఉప్పాడ పల్లెకారుల సమస్యను పరిష్కరించేందుకు పవన్ కళ్యాణ్, అనిత వారితో సమావేశమై చర్చలు జరుపుతున్నారు. జగన్ రెడ్డి వ్యవహారాన్ని, కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకుల వ్యవహారాన్ని ఎట్లా విశ్లేషిస్తారు?
ప్రజాస్వామ్యంలో ప్రజల చేత, ప్రజల నుంచి, ప్రజల కోసం ఎన్నికబడ్డ ప్రజాప్రభుత్వాలు, బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ అది. ప్రజల చేత ఎన్నికబడ్డ ప్రభుత్వాలు ప్రజారంజకంగా పరిపాలన చేస్తే ప్రజామోదం పొందుతారు. ప్రజా కంటకమైన నిర్ణయాలు తీసుకున్నారు. వాళ్ళ పాలనాహయంలో కొన్ని నిర్ణయాలు ప్రజలకి ఆమోదయోగ్యంగా లేవు. కొన్ని నిర్ణయాలు ప్రజల ప్రయోజనాలను దెబ్బతీస్తూ ఉన్నాయి. సమాజ హితం కోరి కాకుండా సమాజానికి ప్రతిబంధకంగా కొన్ని నిర్ణయాలు ఉంటున్నాయి. అటువంటప్పుడు ప్రజల నుంచి నిరసన వ్యక్తం అవుతుంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా తమ నిరసన గళాన్ని వినిపిస్తారు. అలా వినిపించినప్పుడు సహజంగా ప్రజాస్వామ్య స్ఫూర్తికి కట్టుబడి ఉండే ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ ప్రజాప్రభుత్వం అయినా సరే, అరే మనం తీసుకుంటున్న ఈ నిర్ణయం ప్రజామోదకరంగా లేదు, మన ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు, అసలు పౌర సమాజం నుంచి వ్యక్తమవుతున్న ఈ నిరసనకి కారణం ఏంటి, ఆ నిరసన మూలాలేంటి అని చెప్పని తెలుసుకునే ప్రయత్నం చేస్తాయి. దానికి డిఫరెంట్ స్ట్రాటజీస్ ఉంటాయి. ప్రభుత్వ ఇంటెలిజెన్స్ ద్వారా ఏం జరుగుతుంది అక్కడ, ఎందుకు ప్రజల్లో ఈ అన్రెస్ట్ క్రియేట్ అవుతూ ఉంది, మన నిర్ణయాల కారణంగా ప్రజలకు ఇబ్బంది కలుగుతూ ఉందా, లేదు ఏదైనా రాజకీయ ప్రేరేపితమైన ఉద్యమమా, మనం మంచి చేస్తున్నా కూడా దాన్ని చెడుగా పోర్ట్రేట్ చేస్తున్నారా, మనం చేస్తున్న మంచి ప్రజలకి ప్రాపర్గా మనం కన్వే చేయలేకపోయామా అని చెప్పని ఏ రాజకీయ పార్టీ అయినా ఏ ప్రభుత్వం అయినా సరే పునః సమీక్షించుకుంటారు, అవసరమైతే పునరాలోచన చేస్తారు. మనం చూసాం గతంలో కేంద్ర ప్రభుత్వం 3 రైతు చట్టాలని అమల్లోకి తీసుకొచ్చింది. దాని పట్ల ఉత్తరాది రైతులు చాలా తీవ్ర స్థాయిలో కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన గళాన్ని వినిపించారు. ఢిల్లీని ముట్టడించారు. రోజుల తరబడి నిండు చలిలో, వర్షంలో అక్కడ నిరసన శిబిరాలు కొనసాగించారు. అంతిమంగా ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న నరేంద్ర మోడీ గారు రైతాంగానికి చేతులు జోడించి క్షమాపణ చెప్పి ఈ చట్టాలను మేము ఉపసంహరించుకుంటున్నామని చెప్పని ప్రకటన చేశారు. ఏ సమాజం కోసం కొన్ని చట్టాలు చేస్తారో అది సమాజ హితంగా లేవు అని ప్రజలు భావిస్తున్నప్పుడు ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు వాటిని పునఃసమీక్షించుకొని వాటిని విరమించుకుంటే వాళ్ళకేమి అంటే వాళ్ళ ఒంటికేం బొక్కలు పడవు.
అవును.
అరే మేము తీసుకున్న నిర్ణయం, మేము పాలకులం, మాకు అధికారం ఉంది, ఈ అధికారం ప్రజలిచ్చింది.
అవును.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పాలకుడుగా ఆయన పాలనా తీరు చూసాం మనం. 2019 ఎన్నికలకు ముందు అమరావతి రాజధాని అని ప్రతిపాదించాడు. చంద్రబాబు సక్రమంగా సకాలంలో రాజధాని నిర్మాణాలు పూర్తి చేయలేకపోతున్నాడు, మనం అధికారంలోకి వచ్చాక ఇక్కడే రాజధాని నిర్మాణం జరుగుద్ది అని చెప్పని అష్యూర్ చేశాడు. అక్కడున్న భూమి లేని పేదలకి నాటి ప్రభుత్వం ప్రతిపాదించిన 2,500 రూపాయల సామాజిక పెన్షన్ నేను 5,000 చేస్తా అన్నాడు. అసైన్మెంట్ ల్యాండ్ ఓనర్లకి పట్టా భూముల వాళ్ళతో సమానమైన ప్యాకేజ్ ఇస్తా అన్నాడు. నమ్మారు ప్రజలు. ఆయన్ని కూడా ఆ 2 స్థానాల్లో కూడా గెలిపించారు. ఒక్కసారి అధికార బాధ్యతలు దక్కిన తర్వాత రాజధాని విషయంలో ప్రభుత్వమే ప్రజలకు వెన్నుపోటు పొడిచింది. ప్రజల నుంచి తీవ్ర నిరసన వ్యక్తమైతే శాంతియుతంగా 5 సంవత్సరాల పాటు తమను తాము హింసించుకుంటూ, తాము నష్టపోతూ, తమ భవిష్యత్తు, తమ బిడ్డల భవిష్యత్తు ప్రభుత్వం పణంగా పెడుతున్న ఆ రైతాంగ నిరసనలకి కనీసం మాత్రం చెల్లించని జగన్మోహన్ రెడ్డిని చూసాం. వాళ్ళు న్యాయస్థానం టు దేవస్థానం అని చెప్పని నిరసన యాత్రలు తలపెట్టుకుంటే కాకాని గోవర్ధన్ రెడ్డి అనే ఒక మంత్రి, తర్వాత రోజుల్లో మంత్రి, అప్పుడు ఎమ్మెల్యే, అతని నియోజకవర్గ పరిధిలో వాళ్ళని భోజనాలు చేసుకునేవాళ్ళ, రాత్రిపూట విశ్రమించనివ్వాల. తర్వాత అమరావతి టు అరసవెల్లి అని చెప్పని యాత్ర సంకల్పించుకుంటే రాజమండ్రిలో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఎంపీ చేత మహిళల మీద పెట్రోల్ ప్యాకెట్లు విసిరారు, చెప్పులు విసిరారు, దూషించారు. రామచంద్రాపురంలో పోలీసుల చేత భౌతిక దాడులకు పాల్పడ్డారు. తణుకులో ఈ రైతులకి వ్యతిరేకంగా పోటీ యాత్రలు చేయించారు. అంటే ప్రజల నుంచి మీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేక నిరసన గళం వినిపిస్తే దాన్ని తట్టుకోలేకపోయారు, సహించలేకపోయారు, భరించలేకపోయారు. ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ఈ ప్రభుత్వ హయాంలో కూడా వీళ్ళు తీసుకుంటున్న నిర్ణయాలు కొన్ని సహేతుకంగా లేవు అని చెప్పని పౌర సమాజం నుంచి ఒక నిరసన గళం వినిపించిన సందర్భంలో ఎటువంటి భేషజాలకు ఆస్కారం లేకుండా తమ నిర్ణయాలను పునఃసమీక్షించుకుంటున్నారు.
ఇవాళ ఉప్పాడ దగ్గర అక్కడ పారిశ్రామిక సంస్థలు సముద్రంలో వదులుతున్న కాలుష్యం కారణంగా అక్కడ మత్స్య సంపద తగ్గిపోతూ ఉంది, తమ జీవనోపాధి దెబ్బతింటుంది, మా జీవనోపాధి కాపాడబడాలి అని చెప్పని మత్స్యకారులు అక్కడ నిరసన తెలిపితే ఆ రూట్లో వస్తున్న హోంమంత్రిని వాళ్ళు అడ్డుకుంటే, నేను హోమ్ మినిస్టర్, నన్నే అడ్డుకుంటారా, నా చేతిలో కావాల్సినంత పోలీస్ యంత్రాంగం ఉంది, అధికారం ఉంది, వ్యవస్థలు ఉన్నాయి అని చెప్పని ఎటువంటి అహంకారాన్ని ప్రదర్శించకుండా మహిళా హోంమంత్రి మానవత్వంతో వాళ్ళతో కూర్చొని చర్చించి వాళ్ళ ఆకలి బాధల గురించి విని వాళ్ళు వాళ్ళ కుటుంబాలు ఎదుర్కొంటున్న సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిన నేపథ్యంలో సాక్షాత్తు ఆ ప్రాంతం నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నుంచి ఎన్నికైన రాష్ట్ర అటవీ పర్యావరణ మంత్రి, పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ ఇన్ని కీలక విభాగాలకి మంత్రిగా కొనసాగుతూ రాష్ట్ర ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు, నేను వస్తా, నేను మీతో మాట్లాడతా, మీ సమస్యల్ని ఆలకిస్తా, అక్కడ ఈ కాలుష్యం వ్యవహారం కూడా నా కళ్ళతో చూస్తా, దానికి ఒక అంతిమ పరిష్కారం మనందరం కలిసి చర్చించి కనుగొందాం అని చెప్పని వాళ్ళకి అష్యూర్ చేసి ఈరోజు తానే స్వయంగా అక్కడికి వెళ్ళి ఉదయం నుంచి కలెక్టర్ ఆఫీస్లో ఆ మత్స్యకారుల ప్రతినిధుల్ని పిలిపించుకొని 1-to-1 వాళ్ళ సమస్యలేంటో ఆయనకు చెప్పి అధికారులతో కూడా చర్చించి దీనికి సమస్య ఏంటి అనేది అవగాహన చేసుకొని ఆ సమస్య వల్ల అన్ని వేల మత్స్యకారుల కుటుంబాలు పడుతున్న ఇబ్బందులు ఏంటి అనేది అర్థం చేసుకొని వాటికి పరిష్కారం కనిపెట్టే దిశగా వాళ్ళకి నచ్చ చెప్తా ఉన్నారు. మీరు ధైర్యంగా ఉండండి, ప్రభుత్వ పరంగా మీ ఆకలి బాధల పట్ల, మీ ఆవేదన పట్ల మాకు కూడా కన్సర్న్ ఉంది, మీలో ఒకటిగా మమ్మల్ని భావించండి అని చెప్పి అష్యూర్ చేస్తూ ఉన్నారు. ఇవాళ అధికారం, హోదా అనుభవించడానికి చాలామంది ఉంటారు, కానీ కష్టకాలంలో ప్రజల నుంచి నిరసన వ్యక్తమైన రోజు ఆ నిరసన ఫేస్ చేయడానికి సిద్ధపడి ఆ ప్రజల మధ్యకెళ్ళి వాళ్ళతో కూర్చొని చర్చించే ధైర్యం, సాహసం నిజాయితీపరుడు మాత్రమే చేయగలుగుతాడు. పాలనని చిత్తశుద్ధితో ప్రజల కోణంలో ఆలోచించేవాడు మాత్రమే, ప్రజాస్వామ్య స్ఫూర్తిని ప్రదర్శించేవాడు మాత్రమే సూటిగా స్పష్టంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కళ్ళల్లో సూటిగా చూస్తూ వాళ్ళతో చర్చించగలుగుతాడు. ఆ చిత్తశుద్ధిని, అంకిత భావాన్ని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రదర్శిస్తూ ఉంది. ఎన్డీఏ కూటమిలో ఉన్న వివిధ హోదాల్లో, వివిధ స్థాయిల్లో ఉన్న నాయకులు కూడా మీరు ఇందాకే ప్రస్తావించినట్టు 1000 రోజులకు పైగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్కి వ్యతిరేకంగా నిరసన శిబిరాలు కొనసాగిస్తే కనీసం దాన్ని గుర్తించడానికి కానీ స్పందించడానికి కానీ సిద్ధపడని జగన్మోహన్ రెడ్డి ఇవాళ తాము అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి 11,440 కోట్ల రూపాయల ప్యాకేజ్ తీసుకొచ్చి ఆ స్టీల్ ప్లాంట్ని కాపాడే ప్రయత్నం చేస్తున్న కూటమి ప్రభుత్వం.
ఇప్పుడే రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు ఆయన.
వైసీపీ పార్టీ వాళ్ళ రాజకీయ విధానాలు ఏంటనేది ప్రజలకు ఒక స్పష్టత ఉంది. కాబట్టి వాళ్ళ తాము ప్రజలకిచ్చిన వాగ్దానాలు నెరవేర్చుకుంటూ ఉన్నారు. ప్రజల నుంచి ఏదైనా ఇటువంటి ప్రొటెస్ట్లు ఎదురైనప్పుడు తామే ప్రత్యక్షంగా ఫేస్ చేస్తూ ఉన్నారు, ప్రజలతో చర్చిస్తూ ఉన్నారు, అంతిమ పరిష్కారం దిశగా అడుగులేస్తూ ఉన్నారు. మొన్న చూసాం, ప్రైమరీ హెల్త్ సెంటర్ డాక్టర్లు వాళ్ళు విధులు బహిష్కరించారు. సాక్షాత్తు ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు వాళ్ళతో చర్చించడం జరిగింది. వీరపాండ్యన్ గారు కన్సర్న్ ప్రిన్సిపల్ సెక్రటరీ, ఆయనే స్వయంగా వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ సమస్యని ఫేస్ చేసేవాడు వెన్నెముక కలిగిన నాయకుడు, సమస్యని చూసి స్పందించని వాడు వెన్ను చూపే పిరికివాడు అనేది ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సమాజానికి ఇప్పటికే నిర్ధారణ అయింది. ఈ చర్యలతోటి మరింత సూటిగా స్పష్టంగా నాడు జగన్మోహన్ రెడ్డి పాలనా వ్యవహారం ఏంటి, వ్యవహార శైలి ఏంటి, ఇవాళ ఎన్డీఏ కూటమి వీళ్ళు వ్యవహరిస్తున్న తీరేంటి అనేది ప్రజలకు ఒక స్పష్టత వచ్చింది.
నాటి జగన్మోహన్ రెడ్డి సమస్యలు సృష్టించి ప్రజలను ఇబ్బంది పెడితే నేడు కూటమి ప్రభుత్వం సమస్యల్ని పరిష్కరిస్తూ ప్రజలు మమేకమవుతూ పరిపాలన చక్కగా సాగిస్తున్నటువంటి అప్పసాని గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.